ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటంటే ఫ్రెండ్స్, నేను ప్రతిరోజు బాబాగారు ఎన్నో సందేశాలు, మంత్రాలు, సాయి వాకులు ఇలా ఎన్నో మీకైతే షేర్ చేసుకోబోతున్నాను కదా. అలాంటిది ఈరోజు ఫ్రెండ్స్ ఒక శక్తివంతమైన baba mantram అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోవాలి అని అనుకుంటున్నాను. ఈ మంత్రాన్ని ఒక 21 రోజులు అంటే ఎన్నో రోజులు చెప్పుకోని అవసరం లేదు. కేవలం 21 రోజులు 108 సార్లు ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే ఆ 21 రోజుల్లోనే బాబాగారి సమాధానం అయితే దొరుకుతుంది. ఏ రూపంలోనైనా సరే బాబాగారు మీ ముందుకు వచ్చి మీ సమస్యకు పరిష్కార మార్గం అనేది చూపిస్తారండి. అది ఆర్థిక ఇబ్బందులైనా కానీ, మీ పిల్లల చదువులైనా కానీ, అనారోగ్య సమస్యలైనా కానీ, ఇలా ఏదైనా కానీ ఆ 21 రోజుల్లోనే బాబాగారు ఏదో ఒక రూపంలో వచ్చి మీకు దర్శన భాగ్యంతో పాటు మీ సమస్యకు పరిష్కార మార్గం కూడా చూపిస్తారు. ఇది 100% ట్రూ అండి. ఎంతో శక్తివంతమైనది ఈ మంత్రం మాత్రము. మరి ఈ మంత్రం ఎక్కడి నుంచో ఏదో కష్టమైందో ఏం కాదండి, బాబాగారి అష్టోత్తరం ఉంది కదండి, ఈ అష్టోత్తరంలోనే ఒక నామమేనండి ఇది. ఎందుకంటే అష్టోత్తరంలో 108 నామాలు అయితే ఉంటాయి. అది ఒక్కొక్కటి ఒక్కొక్క సమస్యకైతే బాబాగారి మంత్రాలు అనేది యూజ్ అవుతాయి అన్నమాట. ప్రతిరోజు అష్టోత్తరం చదువుకున్న ఎంతో మంచిది. ఇక అన్నిసార్లు కుదరదు అని అనుకున్న వాళ్ళు, అంటే అష్టోత్తరం ప్రతిరోజు చదవలేరు కాబట్టి ఈ మంత్రాన్ని మాత్రం ప్రతిరోజు 21 సార్లు తప్పకుండా 108 సార్లు చెప్పుకొని చూడండి. మీరు కౌంట్ అనేది సరిగ్గా చేసుకోలేకపోతున్నాము, కాన్సన్ట్రేషన్ దాని మీద వెళ్ళిపోతుంది అని అనుకున్న వాళ్ళు 108 సార్లు 1 నుంచి 108 నెంబర్లు అనేది ఒక బుక్లో రాసేసి రోజు రాసుకోండి ఫ్రెండ్స్. 108 సార్లు రాసుకుంటూ చెప్పుకున్నట్లయితే ఇంకా మంచి ఫలితం అయితే కలుగుతుంది అన్నమాట. లేదంటే ఒక 108 ఏదైనా పప్పులు కానీ, ఏదైనా చిన్న చిన్న ముక్కలు ఉంటాయి కదండి, కొమ్మలు, చిన్న చిన్న ఆకులు ఏవైనా కానీ 108 తీసుకుని ఒక్కొక్కటి కౌంట్ చేసుకుంటూ చెప్పుకోండి అన్నమాట. ఈ మంత్రం చెప్పుకోవడానికి మీరు పొద్దున లేవగానే బ్రష్ చేసుకునైనా, స్నానం చేసైనా, లేదంటే నోరు అనేది వాష్ చేసుకునైనా కూడా ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చు అన్నమాట. లేదంటే మీరు పూజ చేసుకునేటప్పుడైనా కానీ బాబాకి ఈ మంత్రం అనేది చెప్పుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుంది, అందరూ చెప్పుకోదగ్గదేనండి. చాలా సింపుల్ ఈజీ మంత్రము మీతో అయితే ఈరోజు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మరి ఆ మంత్రం ఏంటి అనేది నేను స్క్రీన్ మీద కూడా ఇస్తానండి, ఒక్కసారి చెక్ చేసుకోండి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం సాయినాథాయ నమః, ఓం సాయినాథాయ నమః, ఓం సాయినాథాయ నమః. ఇదే ఫ్రెండ్స్ ఆ మంత్రము. ఎంతో శక్తివంతమైన ఈ మంత్రాన్ని మీరు రోజు 21 సార్లు కనుక చెప్పుకున్నట్లయితే మీకు చాలా అంటే చాలా మంచి ఫలితం కలుగుతుందండి. అసలు నేను చెప్పలేను అన్నమాట, ఎంత త్వరగా మీకు రిజల్ట్ అనేది అయినా కనిపించవచ్చు. మీరు ఈ రోజైనా కానివచ్చు ఫ్రెండ్స్, ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎగ్జామ్స్ కూడా జరుగుతూ ఉన్నాయి కదండి 10th వాళ్ళకి. మీరు ఎగ్జామ్స్లో మంచి మార్కులు సాధించాలన్నా మీ పిల్లలు కానీ మీరు కానీ వాళ్ళందరికీ మంచి ర్యాంకులు వచ్చి baba ఆశీర్వాదం కలగాలి అని అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు బాబాకు చెప్పుకొని, ఇది చెప్పుకున్న తర్వాత మీరు baba ముందు ఒక దీపం అనేది వెలిగించుకొని నైవేద్యంగా చక్కెర కానీ మంచినీళ్ళైనా కానీ పెట్టి మీ సంకల్పాన్ని అయితే చెప్పుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా 21 రోజుల్లోనే బాబాగారి సమాధానం అయితే మీకు దొరుకుతుంది. అది ఎట్లా అయినా కానీ బాబాగారితో చూపిస్తారు.
21 రోజులు కొద్దిగా గమనిస్తూ ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా బాబాగారి సమాధానం అయితే దొరుకుతుందండి. నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మంచి ఫలితం కలుగుతుంది, మంచి జరుగుతుందన్నమాట. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది. ఈ మంత్రం మీ అందరికీ యూజ్ అవ్వాలి అని నేను కూడా బాబాని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.